మరి మొన్న భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అంశంలో నేను మీడియా పాయింట్ ముందు కూడా ఈ అంశాన్ని మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఇది పూర్తిగా హామీలను పాతరేసే బడ్జెట్గా, ఇచ్చినటువంటి హామీలను ఎగవేత చేసేటువంటి బడ్జెట్గా ఉన్నదని, పేదల సంక్షేమాన్ని పాతరేసి తెలంగాణకు మొండి చేయించేటువంటి బడ్జెట్గా ఉన్నదని నేను మొన్న చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష జిఎస్డిపి కేవలం ఐదు లక్షల కోట్లు మాత్రమే ఉండే అధ్యక్ష. కానీ అప్పటి ప్రభుత్వం కేవలం పొదుపుగా పంతొమ్మిది శాతం మాత్రమే వారు దాని అప్పు తీసుకొచ్చేసి రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమం నడిపించినటువంటి అంశాలు మీకు తెలుసు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు తెలంగాణ వస్తుంది, బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఎంతో ఆశగా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో అనేక మంది అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం సాధిస్తే అధ్యక్ష, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా మారి తెలంగాణ రాష్ట్రం దేనికోసం వచ్చిందంటే కేవలం అప్పుల కుప్పగా మార్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చినట్టుగా చాలా స్పష్టమవుతుంది అధ్యక్ష. గత పది సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిన తప్పిదమా, ఈ రాష్ట్రం పూర్తిగా లక్షల కోట్ల అప్పు చేసేసి ఈరోజు జిఎస్డిపి దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి పెరిగినప్పటికీ పెరిగినటువంటి జిఎస్డిపి మీద దాదాపు యాభై శాతం అప్పు తీసుకొచ్చేటువంటి దుస్థితి రాష్ట్రంకి వచ్చిందంటే మరి ఈ రాష్ట్రం ఏ దిశలో పయనించి ఈ రాష్ట్రం ఏ రకంగా పూర్తి ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోయిందో అర్థమవుతా ఉంది అధ్యక్ష. మరి గొప్పలకు పోయి గత ప్రభుత్వం ఎన్నో తప్పిదాలు చేసి ఉండొచ్చు, గొప్పలకు పోయి ఎన్నో తప్పుడు కార్యక్రమాల్ని కాళేశ్వరం లాంటి, మిషన్ భగీరథ లాంటి, మిషన్ కాకతీయ లాంటి, ఈరోజు ఒక బడిగుండై ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో వైట్ ఎలిఫెంట్స్ అయ్యేటువంటి మరి ప్రోగ్రామ్స్ టేకప్ చేసి లక్షల కోట్లు దాని మీద వృధాగా ఖర్చు ఉండొచ్చు అధ్యక్ష. కానీ ఏదేమైనా వారు చేసినటువంటి లక్షల కోట్ల అప్పు వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలైనప్పటికీ ఇది తెలిసి రేవంత్ రెడ్డి గారు కూడా ఇంకా నేనేదో చేస్తాను, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నేను మరి ఒక తోలో పెడతానని చెప్పేసి వారు ఎన్నో మరి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఒకసారి గుర్తు చేసుకుంటే అధ్యక్ష, ఆ రోజు ఎంతో మంది అడిగిండ్రు అధ్యక్ష, నిపుణులు అడిగిండ్రు, మరి నీకు రాష్ట్ర పరిస్థితి తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇన్ని ఇన్ని హామీలు ఎట్లా ఇస్తా ఉన్నావు, ఆరు గ్యారెంటీలు ఎట్లా ఇస్తావు, ఈ రకంగా నాలుగు వందల ఇరవై హామీలు ఏ రకంగా ఇస్తావు అని చెప్పి అడిగితే గత ప్రభుత్వ పాలకులు చేసినటువంటి అనేకమైనటువంటి అవినీతుల్లో లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు ఉన్నాయి, అవన్నీ కక్కించి వాటితోటే తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలని అమలు చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు మరి ఎక్కడ కూడా ప్రస్తావన చేయడం లేదు అధ్యక్ష. పద్నాలుగు నెలలైనా మరి ఏ ఒక్కరి మీద కేసు పెట్టలేదు, ఏ ఒక్క విచారణ పూర్తి కాలేదు, ఏ ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేని పరిస్థితిలో ఉందంటే మరి వారు చేసింది మరి అబద్ధపు మరి హామీలా ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మరి వాస్తవంగా వాస్తవంగా కుంభకోణాలు జరిగినాయా? వాస్తవంగానే మరి అవన్నీ కూడా మీరు చెప్పినటువంటి ఆరోపణలన్నీ కూడా వాస్తవాలా? ఒకవేళ వాస్తవాలు అయితే దేనికోసం అని చెప్పి దాని మీద ఎంక్వైరీ జరుగుతలేవు, దేనికోసం అని చెప్పి వాటి మీద సిబిఐకి మీరు ఎంక్వైరీ కోసం ఎందుకు ఇవ్వడం లేదు? అవన్నీ ఎప్పటికి రికవరీ చేస్తారు? ఎప్పటి లోపల ఈ రాష్ట్రంలో మీరు చెప్పినట్టుగా లక్షల కోట్ల రూపాయలు రికవరీ చేసి మీరు ఎప్పటి లోపల ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మంత్రి గారి ప్రసంగం మంత్రి గారి ప్రసంగం మొదటి పేరాలోనే వాస్తవ విరుద్ధంగా ఉంది అధ్యక్ష. ప్రజా ప్రయోజనాలంటే పథకాల ఎత్తివేతనే నా అధ్యక్ష అని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా అని చెప్పారు అధ్యక్ష. హామీల కోసం నిధులు కేటాయించకపోవడమే వారు చెప్పినటువంటి ధ్యేయం అని చెప్పేసి మరి అనుమానాలు వస్తా ఉన్నాయి అధ్యక్ష. కాంగ్రెస్ అభయహస్తం ఆరు గ్యారంటీల కార్డులు పథకాలకు నిధులు కేటాయింపు లేవి. మహాలక్ష్మి మహిళలకు నెలకు రెండు వేలన్నర సాయం కానీ రైతు భరోసాలని మూడు హామీలకు సరిపోని నిధులు లేవు. ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు కేటాయింపు నిధులు సరిపోవు. యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు నిధులు లేవు. చేయూత పెన్షన్ పెంపుకు నిధులు లేవు. ఈ గ్యారంటీ కార్డుల హామీలు కాకుండా ఇంకా నిరుద్యోగ భృతి, పది పంటలకు బోనస్, అంబేద్కర్ అభయహస్తం వంటి పథకాలు వరుసలో రెండో బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకపోవడం ఇదంతా చూస్తుంటే ఇది మోసపూరిత బడ్జెట్, మరి ప్రజల్ని మోసం చేయడం కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. గత బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది కాబట్టి మేము కూడా అదే బాటలో నడుస్తాం. రాజుగారి గుర్రం రాను రాను గాడిదైంది అన్నట్టుగా ఉన్నది అధ్యక్ష మీ పరిస్థితి. ఇంకా సంక్షోభంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి అప్పులను ఇంకా అప్పుల కుప్పగా మార్చి సంక్షోభం దిశగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లే దిశగా మీరు వెళ్తా ఉన్నారు. పదిహేను నెలల్లో లక్ష అరవై మూడు వేల కోట్ల అప్పు చేసి ఏ రకంగా రైజింగ్ అని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారో అది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు కాంగ్రెస్ సర్కార్ రోజుకి పదిహేడు వందల పదిహేను కోట్ల అప్పు చేస్తుంది అధ్యక్ష. తలసరి అప్పు రెండు లక్షల ఇరవై ఏడు కోట్ల రూ ఇరవై ఏడు లక్షల రూపాయల అధ్యక్ష. మీడియా కథనాలు బట్టి ప్రస్తుత తెలంగాణ అప్పు ఎనిమిది కోట్ల ఆరు లక్షల కోట్లు పైగా ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేటికి నాలుగు వందల డెబ్బై రోజులు అంటే రోజుకి ఒక వెయ్యి ఏడు వందల పదిహేను కోట్ల అప్పు చేసింది ఈ సర్కార్. గంటకు డెబ్బై ఒక కోట్ల పైగా, నిమిషానికి కోటి రూపాయల పైగా అప్పు చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.